హాయ్ అండి, నా పేరు సంధ్య. ఈరోజు మనం కేఎఫ్సి స్టైల్లో పన్నీర్ ఫింగర్స్ అయితే తయారు చేసుకుందాం. ముందుగా క్యూబ్లో ఉన్న పన్నీర్ని అయితే తీసుకోవాలి. తర్వాత ఫింగర్స్లో కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకే విధంగా ఉండేటట్టుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఒక ప్లేట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్, సాల్ట్, కారం, ధని పసుపు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకుని కలుపుకుని ఫింగర్స్కి మొత్తం కోట్ అయ్యేటట్టుగా కోట్ చేసుకోవాలి. ఈ విధంగా కోట్ చేసుకుని మొత్తం అన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వేరే బౌల్లో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే ప్లేట్లో మైదాని తీసుకోవాలి. వేరే ప్లేట్లో కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లెక్స్ని కూడా తీసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ఫింగర్స్ని తీసుకుని మైదాలో చూపిస్తున్న విధంగా కోట్ చేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్లో ఈ విధంగా డిప్ చేసుకుని మనం పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్లో పన్నీర్ ఫింగర్ని పెట్టుకుని మొత్తం కోట్ అయ్యేటట్టుగా కోట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నానండి. ముందుగా మైదాలో కోట్ చేసుకుని కార్న్ఫ్లోర్లో డిప్ చేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లెక్స్లో మొత్తం పన్నీర్ ఫింగర్స్కి కోట్ అయ్యేటట్టుగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నిటిని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత హీట్ అయిన ఆయిల్లో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఒక నిమిషం పాటు కదపకుండా ఫ్రై అవనివ్వాలి. ఈ తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత టమాటా కచ్చప్తో సర్వ్ చేసుకుంటే tasty tasty K F C paneer fingers ready. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Bye.